హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel Jyothi's vantashala. ఈరోజు నేను చేయబోతున్న రెసిపీ అయితే onion egg pulusu చేస్తున్నాను. ఇంట్లో కూరగాయలు ఏం లేనప్పుడు ఇంట్లో ఆనియన్స్, ఎగ్స్ ఉంటే సరిపోతుంది ఈ కర్రీ చేయడానికి. ఈ egg పులుసు ఎంత టేస్టీగా ఉంటుందంటే పులుసు పెట్టిన రోజైతే ఇంట్లో అందరూ కమ్మగా కడుపు నిండగా తినేస్తారు. చాలా చాలా రుచికరంగా ఉంటుంది. అలాగే సింపుల్ అండ్ టేస్టీ, ఈజీగా చేసుకోవచ్చు. మరి ఈ egg పులుసు తయారు చేసుకోవడానికి దాని ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. ముందుగా అయితే ఈ egg పులుసు చేసుకోవడానికి నేనైతే ఒక ఆరు గుడ్లతో ఈ egg పులుసు చేద్దాం అనుకుంటున్నానండి. కాబట్టి ఈ ఆరు గుడ్లను ఒక బౌల్లో పెట్టుకొని ఈ బౌల్లోకి గుడ్లు మునిగే వరకు వాటర్ వేసి అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేస్తున్నాను. నెక్స్ట్ ఈ గుడ్లను ఉడకబెట్టుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఈ బౌల్ని స్టవ్ పైన పెట్టి ఈ గుడ్లను ఫిఫ్టీన్ మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. తరువాత ఈ onion egg పులుసులోకి పులుసు కోసం ఒక పెద్ద సైజు నిమ్మకాయంత చింతపండును మరొక బౌల్లో తీసుకొని ఒకసారి కడుక్కున్న తర్వాత కొన్ని వాటర్ని యాడ్ చేసి ఈ చింతపండును కాసేపు నానబెట్టుకోవాలి. నెక్స్ట్ నేను ఇక్కడ కర్రీ చేసుకోవడానికి ఒక పావు కేజీ ఉల్లిపాయలను తీసుకున్నాను. ఈ ఉల్లిపాయలకున్న తొక్కంతా తీసేసి ఒకసారి ఇలా మంచినీళ్ళలో కడుక్కున్న తర్వాత ఈ విధంగా సన్నగా స్లైసెస్ లాగా కట్ చేసుకుంటున్నాను. మనం ఆనియన్స్ని కట్ చేసేటప్పుడు కళ్ళు మండకుండా ఉండాలంటే ఈ ఆనియన్స్ని కాసేపు ఇలా వాటర్లో ఉంచితే కళ్ళు మండకుండా ఉంటాయి. ఇలా ఆనియన్స్ అన్నీ కట్ చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకోవాలి. ఈ కడాయి ప్రీ హీట్ అయిన తర్వాత దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఈ onion egg పులుసులోకి ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది కాబట్టి కొంచెం ఆయిల్ని ఎక్కువనే వేసుకోవాలి. ఆయిల్ని వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ వేడయ్యాక దీంట్లోకి మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అన్నీ వేసుకోవాలి. ఇలా ఆనియన్స్ ముక్కలన్నీ వేసుకున్న తర్వాత ఈ ఆనియన్స్ ఆయిల్కి బాగా పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ ఆనియన్ పీసెస్ ఒకదానికొకటి అంటుకొని ఉంటాయి కాబట్టి వీటిని విడదీస్తూ స్పూన్తో ఇలా కలుపుకుంటున్నాను. ఈ ఆనియన్స్ కొద్దిగా ఫ్రై అవ్వాలి కాబట్టి వీటిని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టేసుకొని మగ్గించుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూసాక ఇలా దూరగా వేగిపోయాయి. ఈ విధంగా వేగుతున్న ఆనియన్స్ని స్పూన్తో ఇలా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేగుతున్న ఆనియన్స్లోనికి వన్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, అలాగే పావు టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని ఇలా కలుపుకుంటున్నాను. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ ఇలా బాగా వేగిపోయాయి. ఇలా వేగుతున్న ఆనియన్స్ని స్పూన్తో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా వేగాక దీంట్లోకి వన్ టీ స్పూన్ కారం, అలాగే వన్ టీ స్పూన్ సాల్ట్ని కూడా వేసుకుంటున్నాను.
మనం దీంట్లోకి పులుసు వేసి ఈ కర్రీ చేసుకుంటున్నాం కాబట్టి ఉప్పు కారాలు కాస్త ఎక్కువగానే పడతాయి. ఈ విధంగా ఉప్పు కారాలు వేసుకున్న తర్వాత ఈ ఉప్పు కారం ఆనియన్స్కి పట్టే విధంగా ఒకసారి బాగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు మూత పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఆనియన్స్ ఇక్కడ బాగా వేగిపోయాయి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు నుండి గుజ్జంతా పిండేసుకొని ఆనియన్స్లోకి వేసుకోవాలి. అలాగే ఆనియన్స్ కర్రీ కన్సిస్టెన్సీ ఎంత కావాలో చూసుకొని ఇప్పుడే వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా వాటర్ని యాడ్ చేసిన తర్వాత ఈ కడాయి పైన మూత పెట్టేసుకొని ఈ పులుసుని ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఫ్లేమ్ని మీడియంలో పెట్టుకొని బాగా మరిగించుకోవాలి.
ఈ పులుసుని.
ఫైవ్ మినిట్స్ పాటు ఇలా మరిగించుకున్నాక ఈ పులుసుని ఒకసారి స్పూన్తో కలుపుకొని దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ గరం మసాలా, అలాగే వన్ టీ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకొని కలుపుకుంటున్నాను. ఈ పొడులు వేయడం వల్ల ఈ కర్రీకి మంచి రుచి వచ్చి మంచి స్మెల్ వస్తుంది. మీరు కూడా తప్పకుండా యాడ్ చేయండి. నెక్స్ట్ పక్క స్టవ్ పైన ఉడకబెట్టుకున్న ఎగ్స్ అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ ఎగ్స్లో ఉన్న వాటర్ అన్నీ వంపేసి కూల్ వాటర్ వేసి ఈ గుడ్లకున్న పొట్టును మొత్తం వలుచుకున్నాను. ఇలా పొట్టును వలుచుకున్న తర్వాత వీటిని ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకుంటున్నాను. గుడ్లను ఇలా నిలువుగా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ ఎగ్స్ని ఫ్రై చేసుకోవడానికి స్టవ్ వెలిగించుకొని ఒక ఫ్రై ప్యాన్ పెట్టుకోవాలి. ఈ ఫ్రై ప్యాన్ హీట్ అయిన తర్వాత దీంట్లోకి టూ టీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న ఆయిల్ని ఫ్రై ప్యాన్కి స్ప్రెడ్ చేసుకోవాలి. ఈ ప్యాన్లోకి పావు టీ స్పూన్ పసుపు, అలాగే పావు టీ స్పూన్ కారం వేసుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి మనం నిలువుగా కట్ చేసి పెట్టుకున్న ఎగ్స్ని కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఈ ఎగ్స్ని ముందుగా అయితే ఇలా ఒక్కొక్కటిగా ఆయిల్లో వేసి అన్నీ ఒకవైపుకు ఉండే విధంగా పెట్టుకొని ఫ్రై చేసుకుంటున్నాను. ఎగ్స్ ప్యాన్లో కరెక్ట్గా సరిపోయి బాగా వేగుతున్నాయి. ఇలా ఒకవైపు వేగాక స్పూన్తో తిప్పుకొని మరొక వైపు కూడా ఎగ్స్ని ఫ్రై చేసుకుంటున్నాను. ఈ ఎగ్స్ టూ సైడ్స్ కూడా ఇలా మంచి బ్రౌనిష్ కలర్లో వేగాక స్టవ్ను ఆపేసి ఇప్పుడు ఈ ఎగ్స్ని పక్కన స్టవ్ పైన మరుగుతున్న పులుసులోకి వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, పులుసు అయితే ఇలా ఉడుకుతుంది. ఇప్పుడు దీంట్లోకి మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఎగ్స్ని వేసేసుకోవాలి. ఈ egg పులుసు కర్రీలోకి ఇలా ఎగ్స్ని నిలువుగా అయినా లేదా అడ్డంగా అయినా, ఇంకా లేదంటే చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసి కూడా ఈ పులుసుని చేసుకోవచ్చు. ఇలా ఎగ్స్ని వేసుకున్నాక ఒకసారి కలుపుకొని అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను కూడా వేసుకోవాలి. చూస్తున్నారు కదండి, ఫైనల్గా అయితే onion egg pulusu curry అయితే రెడీ అయిపోయింది. లాస్ట్గా సాల్ట్ చెక్ చేసుకొని పులుపు కాస్త ఎక్కువగా అనిపిస్తే కొంచెం బెల్లం ముక్కను కూడా వేసుకోవచ్చు. అంతేనండి, సూపర్ టేస్టీ అయిన ఈ egg పులుసు కర్రీని వేడివేడి అన్నంలోకి వేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఈ onion egg pulusu curry మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.